మిథున కిడ్నాప్ వెనకాల ఉన్న ఒక కీలకమైన వ్యక్తి గురించి అయితే దేవా తెలుసుకోవడం జరుగుతుంది. మిథునని కిడ్నాప్ చేసిన లాయర్ ఆదిత్య ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టడం కూడా మనకు తెలిసిన విషయమే. అయితే మిథునకి దేవా తనని పిలుస్తున్నట్టుగా, మిథున ఎక్కడున్నావు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా భార్యవి ఇన్న మా అన్న మాటలు తనకి గుర్తుకొస్తూ ఉండడంతో దిగ్గున లేసి చూస్తుంది. చూస్తే చుట్టూ చీకటి ఉంటుంది, ఎవరూ కనిపించరు. అక్కడి నుంచి మెట్ల మీదుగా ఒక మనిషి దిగి రావడం అయితే చూస్తూ ఉంటుంది. అయితే ఏంటి, నేను ఎక్కడున్నాను, ఇతను ఎవరు, నన్ను ఎవరు ఇక్కడికి పడేసింది, నన్ను ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా ఉన్నారు అని అయితే మిథున లేసి చూస్తూ ఉంటుందన్నమాట. అయితే మిథున కిడ్నాప్ వెనకాల ఉన్న ముఖ్యమైన వ్యక్తి త్రిపుర. త్రిపుర కావాలని తన తమ్ముడితో కలిసి తను మారిపోయిన విషయం తెలుసుకొని, నీకు నేను సహాయం చేస్తాను తమ్ముడు, నువ్వు అనుకున్న సాధించేలాగా నేను చేస్తాను, ఆ మిథునని కిడ్నాప్ చెయ్యి, ఆ మిథునని కిడ్నాప్ చేస్తే తాళికి ఎక్కువ విలువ వస్తుంది కాబట్టి ఏ ఆడపిల్లైనా మానం కన్నా ఎక్కువ వాల్యూ దేనికి ఇవ్వదు, తాళికి ఇస్తుందా మానంకి ఇస్తుందా అంటే మానంకే ఇస్తుంది, నువ్వు మిథునని సొంతం చేసుకోగలిగితే ఆ దేవాన్ని కూడా వదిలేసి ఇక మిథున నీతోనే ఉండిపోతుంది, అందరూ కోరుకునేది కూడా అదే కదా, మిథున నువ్వు సంతోషంగా ఉండడమే నేను కూడా కోరుకునేదని అయితే చెప్తుందనమాట. అయితే శారదమ్మ ద్వారా దేవాకి ఈ త్రిపుర మీద అనుమానం అయితే జరుగుతుంది. తను ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను చూశాను, మిథున గురించి మాట్లాడేటప్పుడు నేను విన్నాను రా అని అయితే చెప్పడంతో ఎందుకైనా మంచిది ఈ త్రిపుర గురించి తెలుసుకోవాలని అయితే అనుకొని త్రిపుర మాట్లాడుతున్న మాటల్ని అలాగే లాయర్ ఆదిత్య గురించి ఆరా తీయడం అయితే జరుగుతుంది. అయితే అప్పుడే తెలుస్తుంది దేవాకి అసలు నిజం. మొత్తం వీడియో తీసుకుని వచ్చి ఇంట్లో వాళ్ళకు కూడా చూపిస్తాడు, హరివర్ధన్కి అలాగే లలితమ్మకు కూడా చూపిస్తాడు. ఒక్కసారిగా ఆదిత్య ఇలాంటి పని చేశాడా అంటూ అందరూ షాక్ అయిపోతారు. మొత్తం మీద ఆదిత్యతో గొడవ పెట్టుకొని కొట్టి మిథుననైతే అక్కడి నుంచి తీసుకురావడం అయితే జరుగుతుంది. కానీ మిథున విషయంలో దే ఆదిత్య ఇంత పని ఇంత కర్కశంగా ఇంత కఠోరంగా ఆదిత్య అసలు ఇలా చెయ్యడు అనుకున్న మిథున ఇలా చేసేసరికి మిథున ఒక్కసారిగా ఆదిత్య మీద అసహ్యం పెంచేసుకుంటుంది. పెళ్ళైన అమ్మాయిని మరలా దక్కించుకోవడం అంటే అదెంత చండాలమైన ఒక చట్టపరమైన వృత్తిలో ఉండి ఇలాంటి పనులు చేయడం అస్సలు తట్టుకోలేకపోతుంది మిథున. అసలు ఇంతలా తను మారడానికి కారణం ఈ త్రిపురనైతే అర్థం చేసుకొని త్రిపుర గురించి ఇంట్లో అందరికీ తెలిసేలాగా చేస్తుంది మిథున. ఒక్కసారిగా త్రిపుర పరిస్థితి దారుణమైపోతుంది. ఇక దగ్గరకు కూడా రానివ్వదు ఆదిత్యని మిథున.